హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసుకున్నారంటే శివుడు అండి, ఈశ్వరుడు సాక్షాత్తు. మనము శివుని టాటూ అయితే చూడవచ్చు, ఇక్కడ ఉంది. ఇంకోటి చూసుకుని మురుగన్ టెంపుల్ అండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి మురుగన్ టెంపుల్, కానీ ఇక్కడ కూడా కొండలో వచ్చేసి శివాలయము. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నారంటే వినాయక. నెక్స్ట్ అక్కడ చూసుకున్నారంటే కనిపిస్తుంది కదండి, అక్కడ చూసుకున్నారంటే సుబ్రహ్మణ్య స్వామి ఉండడం జరిగింది. మూడు ఒకే చోట పెట్టండి, చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. హైడన్ టెంపుల్గా చెప్పుకోవచ్చు, ఎవరికి తెలియదు. ఇది ఎక్కడుంది ఏమనేసి మా ఛానల్లో మీకు చూపించడం జరుగుతుంది. ఓకేనా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలని మేమైతే కోరుకుంటున్నామండి. ఇక్కడ Sivalayam, శివుడు కిందనే లింగం అనేది పెట్టడం జరిగింది, అది చూపిస్తాను ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ చూసుకున్నారంటే మురుగన్ టెంపుల్, సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి ప్లస్ Sivalayam కూడా ఉందండి. హైడన్ టెంపుల్గా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉందండి ఆలయం అయితే. ఇది వచ్చి ఫారెస్ట్లో ఉంది, అడవిలో ఉందండి. ఇదైతే ఎవరికి చాలా మందికి తెలియదండి, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు మాత్రమే తెలుసు, వేరే ఎవరికి తెలియదండి. ఈ ప్లేస్ అనేది చాలా అంటే చాలా. ఇక్కడ చూసుకున్నారంటే శివలింగం అనేది గృహ లోపల ఉందండి. గృహ లోపల అంటే అది కూడా మీకు చూపిస్తాం మా ఛానల్లో, కాబట్టి మీరు స్కిప్. ఇంకా ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని వివరాలు చూసుకున్నారంటే, ఈ ఆలయం చూసుకున్నారంటే చిత్తూరు డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్, Kuppam అండి. కుప్పంలో వచ్చేసి మీరు చూసుకున్నారంటే నడుమూరు అనేసి ఉందండి. నడుమూరు టౌన్ నుంచి లెఫ్ట్ ఎత్తుకున్నారంటే పైపాలెం వెళ్తుంది. పైపాలెం నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ రావడం జరుగుతుందండి. కూసూరు అంటారు. ఇక్కడ మీరు ఈ పైపాలెం కానీ ఇక్కడ మీరు నడుమూరు చూసుకున్నారంటే Kuppam to Krishnagiri main road అండి, బైపాస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మెయిన్ ప్లేస్ నుంచి లోపలకి మనము కట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైనా కానీ ఇక్కడ వెళ్ళాలనుకునే వాళ్ళు బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కూసూరుకి Kuppam ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ఉన్నాయండి. బరుగురు వెళ్ళాల్సిన బస్సు ఎక్కినారంటే ఆ బస్సులో కూసూరు మనం టికెట్ తీసుకొని అక్కడ దిగేసినామంటే ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ లోపలకి అనేది జర్నీ చేయాలండి. ఇదే రూట్ అండి, మన రోడ్డుగా ఉంటుంది. ఇంకోటి అంటే మీరు ఓన్ వెహికల్స్లో వెళ్తే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే బస్సెస్ కూడా మనం అనుకునే టయానికి కుదరదండి వెళ్ళి రావడానికి, అందుకోసం ఓకేనా. మీరు ఓన్ వెహికల్ వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మేము పూజారి గారి నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు అయితే పూజారి అవైలబుల్ ఉండరండి. మీరు ఏదైనా విశేషం పండుగ లాంటి టైంలో దా పూజారి ఉంటారు. లేదా మీరు ప్రత్యేకంగా పూజ ఏమైనా చేయాలంటే పూజారి గారికి ముందుగానే ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ఫామ్ చేశారంటే ఆయన చెప్తాడు మనకు పూజకి కావాల్సిన మెటీరియల్ ఏమేమి కావాలి సామాగ్రి అనేసి దాని ప్రకారం మనం తెచ్చుకున్నామంటే పూజ చేయడం అనేది జరుగుతుంది పూజారి గారు వచ్చి. ఓకేనా? మీకు శివలింగం ఉందని చెప్పాను కదండి, Hidden Temples. ఇక్కడ Sivalayam ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడ కింద ఉందండి శివలింగం అనేది. అక్కడ కూడా మీకు వెళ్ళి చూపిస్తాను. ఎప్పుడైతే మీరు ఆలయం ఎలా ఉంది అనేసి ఒకసారి చూడండి. మనం వచ్చిన దారండి ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ ఆలయం లోపల స్వామివారిని కూడా చూపించడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి స్వామిని ఒకసారి మీరు చూడొచ్చు. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా సపోర్ట్ చేశారంటే మాకు ఇంకా బయట వెళ్ళి వీడియోస్ చేయడానికి కొద్దిగా సపోర్ట్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ అని బటన్ అనేది కనిపిస్తూ ఉంటుంది మీకు. సబ్స్క్రైబ్ కొట్టి ఆల్ నోటిఫికేషన్ పెట్టుకున్నారంటే మా ఏ వీడియో కొత్త వీడియో పెట్టినాను ఫస్ట్ మీకే నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. సపోర్ట్ అంటే ఏం లేదండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అనేది ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. మా ఛానల్లో చూసారంటే ఎక్కువ టెంపుల్స్ వీడియోస్ అనేవి పెట్టడం జరిగింది. ఒకసారి మా ఛానల్ విజిట్ చేయండి, చూసారంటే మీకే తెలుస్తుందండి. ఆలయం లోపల ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి ఇది. సుబ్రహ్మణ్య స్వామిని మీరు చూస్తున్నారు ప్రజెంట్. ఇది చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా రిస్క్ చేసి అయితే వచ్చాము, వేరే వర్క్ ఉండి వచ్చాం. అలానే ఈరోజు మాకు కుదిరింది. చాలా రోజుల తర్వాత, చాలా రోజుల నుంచి రావాలనుకున్నాం కానీ మాకు కుదరలేదండి. దేవుని దర్శనం అయితే చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. అలాగే వీడియోని కూడా మీకు ఈ టెంపుల్ ఎక్కడుంది ఏమనేసి కూడా చెప్పాలి, చూపించాలి అనేసి ఇక్కడ నేను వీడియో షూట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనమైతే హైడన్ శివాలయంకి అయితే వెళ్తున్నాం. అది ఒకసారి చూడండి ఎలా ఉందనేసి దగ్గరికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాం. వినాయక స్వామి ఇక్కడ చూసారంటే కిందే ఉన్నారండి శివలింగం లోపల అనేది గృహ అండి. ఈ గృహలో అయితే ఉండడం జరిగింది శివలింగం. అది మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. లోపలికి వెళ్ళాలి. లోపల తిరిగానే ఉంది, చూడొచ్చు మీరు. Hidden Temples అండి ఇది.
వర్షాకాలం అయితే లోపలికి రావడం అయితే కుదరదండి. వాటర్ అయితే వస్తుంది, ఫ్లో అయితే వాటర్ ఇక్కడ నుంచి రావడం అనేది జరుగుతుంది పైనుంచి. ఇది కొండ ప్రాంతాలు కాబట్టి. Thank you so much అండి మా వీడియో ఫుల్గా చూసినందుకు.
చూసారా?
ఇలాగే సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. All of you, thank you so much.